ఆధ్యాత్మిక సంబరానికి రంగం సిద్ధం. ప్రపంచం చూపులన్నీ త్రివేణి సంగమం వైపే. హిందూ ధర్మంలో ఎంతో విశిష్టత ఉన్న మహాక్రతువు మహాకుంభమేళాను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కని విని ఎరుగని ఏర్పాట్లు చేసింది. జనవరి 13, 2025 నుంచి ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్ లో ప్రారంభం కానున్న మహాకుంభమేళా 45 రోజుల పాటు ఆధ్యాత్మిక శోభతో ప్రపంచాన్ని ఆకర్షించనుంది. ఫిబ్రవరి 26న మహాశివరాత్రి రోజున మహాకుంభమేళా ముగియనుంది. ఈ మహా ఉత్సవానికి 40 కోట్ల మందికి పైగా తరలి వస్తారని యూపీ సర్కార్ అంచనా వేస్తోంది. ఈ మహాకుంభమేళాలో దాదాపు 15 లక్షల మంది సాధువులు పాల్గొంటారని సమాచారం. యమునా నది ఒడ్డున ఉన్న కోట లోపల ఉన్న పురాతన అక్షయవత్ చెట్టును చూసే భాగ్యం భక్తులకు లభిస్తుంది. ఇక మహాకుంభమేళా దేశానికి ఆధ్యాత్మికంగా అత్యంత ప్రాధాన్యత కలిగిన కార్యక్రమం. ఎందుకంటే ఇది 144 ఏళ్లకు ఒకసారి జరిగే అపూర్వ ఘట్టం. నిజానికి కుంభమేళా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. ఇటు పూర్ణ కుంభమేళా ప్రతి 12 సంవత్సరాలకు జరుగుతుంది. ఇలా 12 పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత అంటే 144 సంవత్సరాలకు ఓసారి ప్రయాగ్రాజ్ లో జరిగేదే మహాకుంభమేళా. చాలా మంది పూర్ణ కుంభమేళానే మహాకుంభమేళా అని పిలుస్తూ ఉంటారు. కానీ అసలు విషయం అది కాదని పండితులు చెబుతున్నారు. నిజానికి మహాకుంభమేళా చూసే అదృష్టం ప్రతి 3 తరాల్లో ఓ తరం వారికి మాత్రమే దక్కుతుంది. ఇక కుంభమేళా 4 ప్రధాన ప్రదేశాల్లో జరుగుతోంది. హరిద్వార్, ప్రయాగ్రాజ్, నాసిక్, ఉజ్జయినిలో కుంభమేళా జరుగుతూ ఉంటుంది. ఇటు పూర్ణ కుంభమేళా మాత్రం ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ఒకే ప్రదేశంలో జరుగుతుంది. ప్రయాగ్రాజ్ లేదా హరిద్వార్ లో జరుగుతుంది. జనవరి 13 నుంచి ప్రారంభం కానున్న మహా కుంభమేళా ఈసారి ప్రయాగ్రాజ్ లో జరగనుంది. మరో 12 ఏళ్ల తర్వాత జరిగే పూర్ణ కుంభమేళా హరిద్వార్ లో జరుగుతుంది. అలా సైకిల్ రొటేట్ అవుతూ ఉంటుంది. చివరకు 12 కుంభమేళాలు పూర్తయిన తర్వాత మళ్లీ ప్రయాగ్రాజ్ లోనే మహా కుంభమేళా జరుగుతుంది. అటు హిందూ పురాణాల ప్రకారం సముద్ర మద్రం సమయంలో ఏర్పడిన పవిత్రమైన నదీ తీరాల్లో కుంభమేళా జరుగుతోంది. ఇక మహాకుంభమేళా అనేది అత్యంత ప్రత్యేకమైనదనే చెప్పాలి. ఎందుకంటే ఇది సమయానికి సంబంధించిన యోగం, నక్షత్రాలు, గ్రహాల భౌగోళిక సంబంధాలకు అనుసరించి జరుగుతుంది. ఇక కుంభమేళా సమయంలో పవిత్ర నదిలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఒక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన పండుగగా ఎక్కువ మంది భక్తుల మధ్య ఇది జరుగుతుంది. ఇటు మహాకుంభమేళాని అన్నిటికంటే అత్యంత పవిత్రమైనదిగా చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఇది పూర్తిగా ఆధ్యాత్మికతతో కూడిన పండుగ. ఎక్కువ సంఖ్యలో సన్యాసులు, మహాత్ములు, పండితులు, భక్తులు హాజరయ్యే కార్యక్రమం ఇదే.
దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, కుంభమేళాకు భారీగా భక్తులు తరలివస్తే మహాకుంభమేళాకు అతి భారీగా భక్తులు తరలివస్తారు. అటు అర్ధ Kumbhmela అని మరో రకం Kumbhmela కూడా ఉంది. దీన్ని ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారు. అయితే ఈ అన్ని కుంభమేళాల్లో మహాకుంభమేళాకే అత్యంత ప్రాధాన్యత ఉంది.